ఇప్పుడు ఏయో వచ్చినాయి కదా ఆన్లైన్ లో, అది ఆన్లైన్ లో కూడా పెడుతున్నాం మేము, వాటిల్లో కూడా మీకు దొరుకుద్ది కారం.
ఓ నైస్.
తప్పుకోకుండా వెబ్సైట్ లో పెడుతున్నాము.
వెబ్సైట్ లో. ఓకే
అదే ఫ్లిప్కార్ట్ అని ఇంకోటి ఉన్నాయి కదా మేడం, అమెజాన్ అని ఇంకా ఉన్నాయి కదా, వాటిలో కూడా పెట్టించాను. టూ త్రీ డేస్ లో ప్రింట్ లైన్ లోకి వస్తాయి.
ఓకే ఓకే
మీరు అందరూ కూడా నేను చెప్పేది ఏంటంటే, మీరు నెలకొచ్చేటప్పటికి బోల్డ్ డబ్బులు అవుస్తారు. మనం ఒక్క రెండు వందలు రెండు వందల యాభై పెట్టి ఒక్క కేజీ కారం కొనుక్కొని మీరు వాడండి. దాంట్లో ఎంత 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 క్వాలిటీ ఉందో పది మందికి చెప్పండి, అందరికి అందుబాటులో. మీకు మీకు ఏ ఏరియాలో కావాలంటే ఆ డీలర్కి నేను ఫోన్ చేసి చెప్తాను, మీకు పంపిస్తారు.
ఓకే
ఎందుకంటే మాది బాగుంటే బాగుందని చెప్పండి, అబద్ధం మాత్రం చెప్పబాకండి దయచేసి,
ముందు వాడండి తర్వాతే నమ్మండి అంటున్నారా?
నమ్మండి. అది నేను ఆ రోజుకి ఈ రోజుకి నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, Spices by amma అంటే క్వాలిటీ, రేటు తక్కువ.
ఓకే, ముందు వాడండి spices by Amma products. Okay
ఇంకోటి ఏం చెప్పాను మీకు, తేడా ఉంటే మీ డబ్బులు మీకు తిరిగిస్తాను, one year ఫ్రీగా ఇస్తాను.
okay ఓకే అది జరగదు, దాని గురించి మీరు హోప్ పెట్టుకోవద్దు.
<laughs>